హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో నాకు అంటే చాలా ఎమోషనల్కి గురి చేసినటువంటి వీడియో అన్నమాట. మనం ఎంతో ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ లాంటిదండి. సో నేను నా సొంత ఊర్లో అంటే మనం పైకి ఎదిగాము, మనం బాగుపడ్డాము అని తెలుసుకోవాలంటే మన గతం ఎప్పుడూ ఉంటుందని మీ అందరికీ తెలుసు. అందులో మనం మన ఊరికి వెళ్తే ఇదివరకు ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉండేవాళ్ళము అనేది కూడా మనకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అందులో భాగంగానే నేను నా సొంత ఊర్లో ఒక ఇల్లు ఉండాలని ఖమ్మంలో ఒక మంచి ఇల్లు అయితే కొనుక్కున్నాను, ఇండివిజువల్ హౌస్, మీ అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ ఇంటిని వదిలి వస్తున్నాం కదండి, Hyderabad కి షిఫ్ట్ అయిపోతున్నాం కదా. చాలా అంటే చాలా ఎమోషనల్గా ఒక దాన్ని ఏం చెప్పాలో తెలియట్లేదు, మాటల్లో చెప్పడానికి కూడా రావట్లేదు. ఎమోషనల్ బాండింగ్ ఎక్కువ అయిపోయింది అక్కడ. అది వదిలిపెట్టి వస్తుంటే ఏదో తెలియని బాధ అయితే చాలా గుండె నిండా ఉందన్నమాట. అలా అని ఆ ఇల్లు రెంట్కి ఇవ్వలేదు. అలాగే అక్కడ సామాన్లు కూడా మేము ఇక్కడికి తీసుకొచ్చుకోలేదు. ఎందుకు అంటే ఇక్కడివి ఇక్కడే కొనుక్కున్నామండి, రేపు వస్తాయన్నమాట. ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, అలాగే కొన్ని సామాన్లు ఇక్కడే కొనుక్కున్నాము. అదేంటి చందు గారు రెండు చోట్ల ఎందుకు అని మీరు అంటారేమో. మేము మా ఊరికి అప్పుడప్పుడు వెళ్ళొస్తూ ఉంటాము. అండ్ అలాగే ముకుంద జ్యువెలర్స్ షూటింగ్ ఉన్నప్పుడు కూడా నేను ఖమ్మం వెళ్తూ ఉంటాను. అలాగే కొన్ని షార్ట్ ఫిల్మ్స్ అవి తీయటానికి కూడా ఖమ్మం వెళ్తూ ఉంటాను. అలాంటప్పుడు అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటాం కాబట్టి అది మళ్ళీ కదిలిస్తే, మళ్ళీ మొన్న మధు వాళ్ళు కూడా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళినప్పుడు వాళ్ళకి కొన్ని కదిలించడం వల్ల ఏసీ కానీ ఫ్రిడ్జ్ కానీ కొన్ని కదిలించడం వల్ల పాడైపోయి మళ్ళీ దానికి ఎక్స్ట్రా మనీ పెట్టాల్సి వచ్చింది. సో అవన్నీ మనకి అవసరం లేదులే, ఇంకొక ఐటెం ఇక్కడ తీసుకుందాము, ఎప్పటికైనా మనం ఇక్కడ ఉన్న Hyderabad లో ఉండే వాళ్ళమే, ఎప్పటికైనా అటు ఇటు రావాల్సిన వాళ్ళమని చెప్పేసి అక్కడ తీసుకొచ్చుకోలేదు. అన్ని ఐటమ్స్ ఇక్కడే కొనుక్కున్నాము. ఇక్కడ కూడా చాలా చక్కటి ఇల్లు, మంచి వ్యక్తి ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్నామండి. ఓనర్స్ కూడా చాలా మంచి వాళ్ళు. సో ఇప్పుడైతే మేము ఆ ఇల్లు వదిలి వస్తుంటే కొంచెం బాధ అనిపించింది. సునీతకైతే చాలా చాలా, ఎందుకంటే చెట్లు అవన్నీ కూడా చాలా ఇష్టంగా పెంచుకునేది కదా తను. ఆల్రెడీ మేము అక్కడ మనిషిని అప్పచెప్పాము, కానీ ఎంతైనా మేము చేసుకున్న దానికి వాళ్ళు చేసిన దానికి తేడా ఉంటుంది కదండి, అదనమాట. సో అక్కడ చెట్లకి వాటికి అన్నిటి కూడా ఒక మనిషిని పురమాయించాము. దాని తర్వాత మేమైతే బయలుదేరి వచ్చేద్దాం అనుకున్నాము. ఇంట్లోనే వంట అంతా చేసుకొని అవి బాక్సులు తీసుకొని ఇక్కడికి వచ్చి పాలు మేము దేవుణ్ణి పెట్టుకొని ఇప్పటికీ మూడో రోజు అండి. ఇంట్లోకి వచ్చి కూడా అదే మూడో రోజు కాబట్టి ఇక్కడ పాలు పొంగించుకొని నైట్ దేవుడికి మొక్కి బయట కరెంటు పోతే బయట కూడా కూర్చొని భోజనం చేసామన్నమాట. ఇదంతా కూడా ఈ వ్లాగ్లో మీకు కనిపిస్తుంటుంది. ఒక్కటి మాత్రం నిజమండి, నన్ను చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెట్టినా, పిల్లల సంపాదన మీద బతుకుతున్నాడు అని చెప్పినా, ప్రతి ఒక్కరు ఒక్కొక్కలా చెప్పినా ఎవరికి ఎంత అనేది నాకు తెలుసు. ఏంటి నిజం ఏంటిది నిజం కాదనేది మనకి తెలుస్తుంది. ఏది ఏమైనా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకున్నానండి నేను, నా పిల్లలకి రేపటి రోజున నా తండ్రి ఏం చేశాడు అనటానికి వీలు లేకుండా వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు అడగకుండానే అన్నీ అమర్చడం అనేది నా యొక్క బాధ్యతగా ఫీల్ అయ్యాను నేను. నేనున్నంత వరకు ప్రతి పైసాని జాగ్రత్తగా నా పిల్లల కోసమే ఉంచుతాను, ఇన్వెస్ట్ చేస్తాను, నా పిల్లలు బాగు కోసమే చూస్తాను. ఆశకి పోయి ఎక్కువ వడ్డీలు వస్తాయని ఏవేవో చేయనండి. నేను కొనుక్కుంటే చక్కగా భూములు కొనుక్కొని నా పిల్లల పేరు మీదే ఉంచుతాను. అండ్ సో నా పిల్లలకి సెక్యూరిటీగా ఉంచడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. నా ఫ్యామిలీని, ఎందుకంటే నా కష్టం సుఖం చూసేది నా ఫ్యామిలీని కాబట్టి. ఫ్యామిలీ అంటే నా వైఫ్ కూడా వస్తుందండో, ఈ పిల్లలే కాదు. సో ఇంకా ఇప్పుడైతే నేను ప్రజెంట్ ఇక్కడ Hyderabad కి వచ్చేసాము. Hyderabad కి వచ్చిన తర్వాత లోపల వర్క్ అయితే నడుస్తుంది. వర్క్ అంటే I mean AC అదంతా కూడా ఫిట్ చేస్తున్నారండి. ఏసీ కూడా అదే రోజు కొన్నాము, ఫిట్ చేస్తున్నారు. అయితే ఇంకా లోపల క్లీన్ అయ్యేంత వరకు నేను బయట వెయిట్ చేశాను. బయట వెయిట్ చేసిన తర్వాత సునీత ఏం చేసింది, ఇంకా అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత పాలు పొంగిచ్చి పాయసం అయితే చేసింది. మేము పూజా కార్యక్రమం అంతా నేను చేసుకున్నాము. వెంకటేశ్వర స్వామి, వినాయక స్వామి మా ఇంటికి వచ్చేసారు. సో ఇక్కడ నుంచి ఇంకా నైట్ బయట కూర్చొని భోజనం చేసాము. కరెంటు పోయిందండి, కొద్దిసేపు పోయిందని ఇంకా బయట భోజనాలు పెట్టుకుందాం అనుకునేసరికి కరెంట్ ఎమ్మటే వచ్చేసింది. ఇంకా బయట కూర్చొని భోజనం అయితే చేసాము. ఇక మీదట మీరైతే ఇక్కడ నుంచే లైక్ దాన్ని ఏమంటారు వీడియోస్ చూస్తారు. ఇంకోటి ఏంటంటే అండి, కొంతమంది పూర్తి వీడియో చూడకపోక అదేంటి మీరు అప్పుడు వీడియోలు తీయనన్నారు కదా అని అనేస్తారు. చూడండి, నేను ఒక యూట్యూబర్ని. నా వీడియో చూడాలంటే అబద్ధం కాదండి, దాంట్లో ఉన్న మ్యాటర్ తగ్గ తమ్లైన్ మీకు ఉంటుంది. పూర్తి వీడియో మిస్ అవుతే దాంట్లో ఉన్న తమ్లైన్ అర్థం మీకు అర్థం కాదు. కాబట్టి దయచేసి పూర్తి వీడియో చూస్తే నేను తమ్లైన్ ఎందుకు పెట్టాను అనేది అర్థమవుతుంది. ఇంకో విషయం అండి, యూట్యూబ్ ద్వారా నేనే కాదండి, మీరు కూడా ఒక రూపాయి సంపాదించుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. భవిష్యత్ ఒక రూపాయి సంపాదించుకోండి. నేను బాగుపడ్డాను, మీరు కూడా బాగుపడతారని కోరుకుంటున్నాను. And thank you so much అండి. ఇక మీదట Hyderabad నుంచే మా వీడియోస్ అన్నీ వస్తుంటాయి. ఖమ్మాన్ని అయితే నేనైతే మిస్ అవ్వను, ఎందుకంటే వారానికి ఒకసారి నేనైతే షూటింగ్ కోసం వెళ్ళొస్తూ ఉంటాను. బట్ సునీత వాళ్ళే బాగా మిస్ అవుతారనమాట. పిల్లల కోసం ఏ చేసినా వాళ్ళ ఆనందం కోసం నేను ఒక అడుగు ముందే ఉంటానండి. Thank you so much.